Welcome to PVR News. June 21వ తేదీ శనివారం ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు మాచర్ల ఎస్కేబిఆర్ కళాశాలలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో యోగాంధ్ర 2025 కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా మున్సిపల్ కమిషనర్ వేణుబాబు తెలిపారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగాంధ్ర 2025 కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
వందల మందితో సుమారుగా రేపు యోగా కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు జరగబోతుంది. కాబట్టి అందరూ కూడా మీ ఫ్యామిలీస్తో, మీ ఫ్రెండ్స్తో అందరూ కూడా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పటి వరకు మనకి యోగాసనాలు శిక్షణ ఇచ్చినందుకు ట్రైనర్ సుమలత గారికి, హేమలత గారికి, అట్లానే గోవింద్ రెడ్డి గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. పిచ్చయ్య గారు అట్లానే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించుకోవడానికి అంటే కనపడని వ్యక్తులు ఉంటారు, మా యాకోబు అట్లానే నాని, వీళ్ళిద్దరు కూడా మనం వచ్చేటప్పటికి మ్యాట్లు వేసి రెడీ చేసుకొని అట్లానే మళ్ళీ మనం వెళ్ళంగానే తీసేసి శుభ్రం చేసి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అట్లానే చిన్న చిరుకానుక, చిరు సత్కారం వీరిద్దరికి కూడా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. రండి హేమలత గారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.